Hello, welcome to my channel. ఈరోజు రెండు మూడు రోజుల క్రితం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అతలాకుతలం చేసిన మొంతా తుఫాను, దీని మీద ప్రతిపక్షం చేసిన కామెంట్స్ గురించి కొద్దిగా తెలుసుకుందాం. ముందుగా మొంతా తుఫాను మన ఆంధ్ర రాష్ట్రాన్ని తాకిన టైంలోని ప్రతిపక్ష నేత శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు, నాకు తెలిసి ఆయన బెంగళూరులో ఉన్నారు. బెంగళూరు నుంచి మొంతా తుఫాను తీరం దాటిన తర్వాత మాత్రమే ఆయన ఇక్కడికి వచ్చినట్టు తెలుస్తుంది. వచ్చిన వెంటనే ఆయన ఇక్కడ ఒక ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో ఇది పూర్తిగా మ్యాన్ మేడ్ తుఫాన్ అని అంటారు. అంటే చంద్రబాబు నాయుడు గారి వల్ల ఈ తుఫాన్ వచ్చిందని. కాకపోతే ఇక్కడ జనరల్గా ఏ ప్రకృతి విపత్తు అయినా సరే ఏ ఒక్క మనిషి దాన్ని సృష్టించలేడు, దాన్ని పూర్తిగా ఆపేయను లేడు. కాకపోతే దానివల్ల జరిగే నష్టాలని మనం కొంతవరకు తగ్గించడం చేయొచ్చు. ఆ విషయంలో మనకు తెలిసి చాలా వరకు సామాజిక మాధ్యమాల్లోని న్యూస్ల్లోని చాలా వరకు చూస్తున్నాం. ప్రభుత్వం చాలా భారీ ఎత్తున ఈ దీనికి సంబంధించి ఫండ్స్ రిలీజ్ చేయడంలో అయితేనేమి, మ్యాన్ పవర్ని రెడీగా పెట్టడంలో అయితేనేమి, ఈ జేసీబీలు ఎక్కడైనా రోడ్డుకు అడ్డంగా చెట్లు పడిపోతే వాటిని కట్ చేయడానికి కట్టర్లు అయితేనేమి, ఎక్కడైనా స్తంభాలు పడిపోతే ఇమీడియట్గా స్తంభాలు వేయడానికి పోల్స్, తర్వాత ఇది ఇవన్నీ చేయడానికి అవసరమైన లేబర్ ఫోర్స్ని కూడా రెడీ చేసి పెట్టుకున్నారు. ప్రతి మండలానికి, ప్రతి జిల్లాకి ఒక్కొక్క ఐఏఎస్ ఆఫీసర్ని ఇన్ఛార్జిగా వేశారు. ఇది కాకుండా ఆర్టీజీఎస్ తీర్చుకో కూర్చొని శ్రీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎప్పటికప్పుడు అవసరమైన సలహాలు, సూచనలు అధికారులకు చేయడం జరిగింది. ఇంత సలహా సహాయాలన్నీ ప్రభుత్వం వైపు నుంచి ఇన్ని రకాల అరేంజ్మెంట్స్ చేయడం జరుగుతుంటే వైసీపీ social media లో అసలు ఈ విపత్తుని ఆపుతున్న ఒకే ఒక్క మగాడు శ్రీ జగన్మోహన్ రెడ్డి అని చెప్పి హెడ్డింగులు పెట్టుకొని, తర్వాత ఈ ఎక్కడా కూడా ఈ ఎమ్మెల్యేలు కనిపించడం లేదు, అధికారులు కనిపించడం లేదు, విపరీతమైన నష్టం జరిగిందని social media లో విపరీతంగా ట్రోల్స్ చేయడం అనేది అంత సమంజసంగా లేదు. ఎందుకంటే ఇటువంటి విపత్తులు వచ్చేటప్పుడు వాళ్ళ ప్రభుత్వం తరపు నుంచి చేయాల్సిన సహాయాలన్నీ వాళ్ళు చేయడం జరిగింది. కాకపోతే ఎంత చేసినా ప్రకృతి విపత్తుని పూర్తిగా అడ్డుకోవడం అయితే చేయలేరు. కాబట్టి భారీ ఎత్తున రైతులకు కానీ, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ డిపార్ట్మెంట్కి కానీ, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్కి కానీ వీళ్ళందరికీ చాలా వరకు నష్టాలు జరిగాయి. కాబట్టి ప్రతిపక్షం వాటి మీద ఏమైనా సరే విమర్శలు చేస్తే అది కొంచెం సముచితంగా ఉంటుంది. ఉదాహరణకి రైతులకి పంట పొలాలు మునిగిపోయి కాబట్టి వాళ్ళకి ఏదో విధంగా కాంపన్సేషన్ ఇవ్వడం, లేకపోతే ఆ మునిగిపోయిన పంట పొలాల్లో చాలా వరకు నీళ్లు గట్రా ఇవన్నీ చేరిపోయాయి, వాటన్నిటిని క్లియర్ చేయడం, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ డిపార్ట్మెంట్ వాళ్ళు పూర్తిగా రోడ్స్ మీద గట్రా ఏమైనా చెట్లు ఇవన్నీ ఎక్కడైనా పడిపోతే వాటిని క్లియర్ చేయకపోతే అటువంటి వాటి మీద విమర్శ చేయడం, రోడ్లు పాడైపోయిన రోడ్లని మళ్ళీ వెయ్యమని చెప్పడం, లేదంటే ఈ ఎలక్ట్రిసిటీ చాలా వరకు కొన్ని గ్రామాల్లో ఎలక్ట్రిసిటీ పూర్తిగా కట్ అయిపోవడం జరిగింది. తొందరగా వీలైనంత తొందరగా వాళ్ళకి ఎలక్ట్రిసిటీ పవర్ అనేది రిస్టోర్ చేయమని చెప్పడం, ఇలాంటి విమర్శలు చేస్తే ప్రజల్లో కూడా దాని మీద మంచి పాజిటివ్నెస్ వస్తుంది. అంతేగాని ఊరికనే ఏదో ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ఏదో ఒక విమర్శ చెయ్యాలని చెప్పి మనం ఇలాగా అసలు సంబంధం లేని అసంబద్ధమైన విమర్శలు చేస్తే దానివల్ల ప్రజల్లో ఒక విధమైన నెగిటివిటీ డెవలప్ అవుతుంది తప్ప వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం మీద ఏ విధమైన మంచి అభిప్రాయం అనేది కలగదు. కాబట్టి ఇకనైనా సరే ప్రభుత్వాన్ని ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఖచ్చితంగా విమర్శించాలి. ఆ విమర్శించేది సద్విమర్శ అయితే ప్రజల్లో దాని మీద సానుభూతికి వస్తుంది, దాని మీద ఒక విధమైన పాజిటివ్ అభిప్రాయం అనేది డెవలప్ అవుతుంది. లేదంటే ఈ నెగిటివ్ అభిప్రాయాలు అనేవి పూర్తిగా ప్రజల్లో కూడా వెళ్ళడం జరుగుతుంది. కాబట్టి ఎక్కడైనా సరే ఒక సద్విమర్శ చేస్తే అది వాళ్ళకి ఉపయోగపడుతుంది, ప్రజలకు కూడా ఎంతో ఉపయోగం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఎక్కడైనా సరే ఈ ప్రభుత్వం లీడర్స్ కొద్దిగా సద్విమర్శలు చేయడానికి చేస్తారని చెప్పి ఆశిద్దాం. Thank you.